హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను పచ్చి మొక్కజొన్నలతో అట్లు పోసి ఇంకా ఆ అట్లల్లో పెట్టుకొని తినడానికి ఒక స్వీట్ చేయబోతున్నా. ఈ రెసిపీ అనేది మా అమ్మమ్మ చేసిందండి, అది ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇంతవరకు ఎవరూ చేయలేని రెసిపీ ఇది. ఒక్కసారి ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ప్రాసెస్ ఏంటి అనేది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఈ మొక్కజొన్నల్ని చాలా బాగా పండించే వాళ్ళండి. అవి లేత కంకులు కాగానే ఇంటికి తీసుకొస్తే మా అమ్మమ్మ మంచి మంచి రెసిపీస్ చేసి పెట్టేది. ఇప్పుడు నేను దీంట్లో ఒక సగం తీసుకొని తయారు చేయబోతున్నా. ఇక్కడ నేను మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకుంటున్నా. మీరు రోట్లో రుబ్బుకోవచ్చు, ఇంకా గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చు. ఇలా సగం రుబ్బిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా అయ్యేంత వరకు పట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా కావాలి పిండి అనేది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఈ మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని ఆ గిన్నె మొత్తం కడిగి ఈ పిండిలో పోసేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ పడతాయి దీంట్లో. ఈ పిండి అనేది ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక బౌలు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక పావు లీటర్ పాలు మనం దీంట్లో పోసేసుకోవాలండి. ఇప్పుడు దీనికి కావాల్సింది బియ్యం పిండి. నేను ఇక్కడ సగం కప్పు తీసుకుంటున్నానండి బియ్యం పిండిని. దీంట్లో మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. దోశల పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఈ వాటర్ పోసుకొని ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోకపోతే ఉండలు కట్టేస్తుంది. స్పూన్తో సాఫ్ట్గా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. నా చిన్నప్పుడు అయితే బియ్యం పిండితో రొట్టెలు, బియ్యం పిండితో అట్లు, బియ్యం పిండితో సర్వపిండి ఇలా రకరకాలుగా చేసుకొని తినేదండి. కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ పాలు మరుగుతున్నాయి కదా, దీంట్లో ఒక మూడు స్పూన్ల చక్కెర వేసేసుకోవాలి. మీరు చక్కెర అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే ఇంకా ఆరోగ్యం అండి. నేను ఇక్కడ చక్కెర వేసుకుంటున్నాను.
బెల్లం నాకు అందుబాటులో లేదు కాబట్టి చక్కెర వేసి చేస్తున్నానండి. ఇందులో రెండు యాలకులు మెత్తగా దంచి ఆ మరుగుతున్న పాలల్లో ఈ యాలకుల పొడి వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం పిండి కలుపుకున్నాం కదా, అది దీంట్లో పోసేసుకోవాలి. ఇది మొత్తం పాలతోనే చేసుకోవాలండి, వాటర్ అనేది యూజ్ చేయకూడదు. వాటర్ అనేది బియ్యం పిండిలో కలుపుకోవాలి కానీ ఈ పాలు మాత్రమే పోసి చేసుకోవాలి. ఇది పాలామృతం. ఒకసారి దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. ఇది దగ్గర పడుతుంది చూసారా. ఇందులో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది నెయ్యి వేసుకుంటే. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నెయ్యి వేసుకున్నాం కాబట్టి అడుగంటదు, కానీ స్టవ్ కూడా కొంచెం చిన్నగా పెట్టుకోవాలి కదా, అందుకే చెప్తున్నాను. ఇది రెడీ అయిందండి. ఇప్పుడు మనం దించేసుకోవడమే. దీనికి ఎక్కువ టైం పట్టదండి, ఒక టూ మినిట్స్లోనే అయిపోతుంది ఇది. టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద దోశల పెనం పెట్టుకోవాలి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఈ mokkajonna పిండి ఉంది కదా, దాంట్లో మనం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇది టేస్ట్ కోసమే అండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని పెనం వేడైందా లేదా చూసుకొని ఇలా దోశల్లాగా పోసేసుకోవాలండి. మా పాప పోస్తుంది, మా పెద్ద పాప. వాళ్ళకు కూడా నేర్పించాలి కదా ఇలా పనులు, అందుకనే నేను వీడియో తీసుకుంటున్నాను. మా పాప పోస్తుంది. ఎలా వస్తాయో అని భయపడ్డా కానీ చాలా బాగా వస్తున్నాయి. కొంచెం నెమ్మదిగా తీసుకోవాలండి, లేదంటే ఆ పెనానికి అంటుకుపోతూ ఉంటాయి. జాగ్రత్తగా పోసుకొని జాగ్రత్తగా తీసుకోండి. ఇలా పిండి మొత్తం ఈ దోశల్లాగా పోసేసుకోవడమే. తను మూడు దోశలు పోసుకున్నదండి. ఎప్పుడైనా దోశల పిండి కలిపితే మా ముగ్గురు పిల్లలు దోశలు పోస్తారు, అస్సలు ఖరాబ్ కావు, మంచిగా పోస్తారండి. తను ఇప్పుడు మూడు అట్లు పోసుకున్నదండి.
పోసుకొని ఆ పాలాంబ్రం పక్కన కొంచెం పెట్టేసుకొని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చూస్తుంది. ఈ మొక్కజొన్నలతో, పచ్చి మొక్కజొన్నలతో సర్వపిండి కూడా పెట్టుకోవచ్చండి. టేస్ట్ సూపర్ ఉందండి, సూపర్ ఉంది అని చెప్తుంది. ఒక ముద్ద నాకు పెట్టింది, ఒక ముద్ద తను తిన్నది. ఇంకా ఈ పచ్చి మొక్కజొన్నలతో గ్యారెలు చేస్తారు, స్వీట్ గ్యారెలు చేస్తారు, హాట్ గ్యారెలు చేస్తారు, సర్వపిండి చేస్తారు. ఈ అట్టు మాత్రం నేను పోసుకున్నానండి, ఎంత బాగా వచ్చింది చూసారా. మా పాప కొంచెం చిన్నగా పోసింది భయపడుకుంటూ. ఇదండి ఇవాల్టి పచ్చి mokkajonna అట్టు పాలాంబ్రం recipe. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ Organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. బాయ్.